ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని బిజిలీ బజార్ బంగారు దుకాణాల ప్రాంతంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరికి పసుపులేటి మేనిఫెస్టోను అందజేస్తూ ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ ప్రజల నుంచి మంచి స్పందన లభించిందని అన్నారు. నియోజకవర్గానికి మీలాంటి మంచి వ్యక్తి అవసరమని, అఖండ మెజారిటీతో గెలుస్తారని ప్రజలు తెలియజేయడం జరిగిందని ఆయన అన్నారు. కావలి పట్టణ వ్యాపారస్తులు ఎన్నో సమస్యలు ఈ ప్రచారంలో తనకు తెలియజేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ అరాచక పరిపాలనను ప్రజలందరూ తరిమివేయడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఆర్ అభిమానులు కోట వెంకట్, గుర్రంకొండ అరుణ్ కుమార్, మైనంపాటి జగదీష్, ప్రముఖ ఆర్యవైశ్య వస్త్ర వ్యాపారవేత్త గుర్రం వంశీధర్ గుప్తా, గాదంశెట్టి మల్లికార్జునరావు పాల్గొన్నారు.
అరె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  జజ్జనకరి జజ్జనకరి దరువులేద్దామో, యహ చిందులేద్దామో, బలే సుధాకరన్న జట్టు గట్టి అడుగులేద్దామో, భలే పిడుగులవుదమో, భలే పసుపులేటి గెలుపు కొరకు పట్టుబడుదమో, అగో బొట్టు పెడుదమో, మన కావలి అభివృద్ధిలోన భాగమౌదమో, బ్రతుకు చూసుకుందమో, మన పల్లె కొత్త జననేతను స్వాగతిద్దామో. జజ్జనకరి అరరర జజ్జనకరి భలే జజ్జనకరి జజ్జనకరి దరువులేద్దామో. యహ.
ఈరోజు ట్రంక్ రోడ్డు షాపుల ప్రచారంలో ప్రతి షాపు షాపు తిరిగి ప్రచారం చేయడం జరిగింది. ప్రజలందరి నుంచి కూడా చాలా మంచి స్పందన లభించింది. స్వతంత్ర అభ్యర్థిగా మీరు ఖచ్చితంగా గెలుస్తారు, మీలాంటి మంచి మనిషి ఈ నియోజకవర్గం అవసరం అని చెప్పి ప్రతి షాపు వాళ్ళు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి అతి భారీ మెజార్టీతో మేము గెలవబోతున్నాము. అలాగే ప్రజలందరూ కూడా సహకరించిన మా ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ప్రజలు చెబుతున్నటువంటి సమస్యలు అవి వర్ణించలేనివి. అతి తొందరలో ఈ అరాచక పరిపాలనని తరిమేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ సమస్యలు చెప్పుకోవటం వల్ల ఈ పరిపాలనని తరిమికొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీలాంటి మంచి వ్యక్తిని గెలిపిస్తామని చెప్పని తెలియజేయడం జరుగుతుంది. చంద్రబాబు చంద్రబాబు నాయుడు అంటే అభిమానాన్ని అప్పుడు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో మంచి పని చేస్తారని చెప్పి అప్పుడు కూడా చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. కాకపోతే ఈ నియోజకవర్గంలో ఆయన తప్పిదం చేశారు, పొరపాటు చేసి ఒక అవినీతి పరుడికి టికెట్ ఇచ్చారు కాబట్టి ఈ కావలి నియోజకవర్గంలో నేను వ్యతిరేకం ఆయనకి. కాబట్టి నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను మంచికి ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తాను.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.